హలో నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్. మనలో చాలామంది ఏదైనా బయట ట్రిప్కి వెళ్ళాలంటే గోవాకు వెళ్ళటానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. ఏదైనా హాలిడేస్లో కానీ ఎప్పుడైనా తీరిక దొరికినప్పుడు, కొంత వెసులుబాటు ఉన్నప్పుడు goa వెళ్ళటానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే goa అందాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అక్కడ బీచ్లు కానీ అక్కడ ఫుడ్ కానీ ముఖ్యంగా సో నాన్ వెజ్ ఐటమ్స్ అవి చాలా లైక్ చేస్తూ ఉంటారు. అక్కడ పెద్దగా అంటే మిగతా మన ప్రదేశాలకు వెళ్ళేదానికంటే goa పెద్ద ఖర్చుతో కూడిన విషయం ఏం కాదు, రీజనబుల్గానే ఉంటుంది కనుక సరే మన తెలుగు రాష్ట్రాలకు ముఖ్యంగా మరి దగ్గరగా ఉంటుంది, సో అనుకూలంగా ఉంటుందని గోవాకి వెళ్ళటానికి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అయితే గోవాలో బస్సు కానీ ఫ్లైటు, కార్లు ఇలా వెళ్ళేవాళ్ళది. అయితే ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి నేరుగా గోవాకి train ప్రారంభించారు kishan reddy గారు, కేంద్ర మంత్రి. ఏంటంటే వారానికి రెండు పర్యాయాలు అందుబాటులో ఉంటుంది ఈ train. ఉదయం పది గంటల ఐదు నిమిషాలకు సికింద్రాబాద్ నుంచి ప్రారంభమవుతుంది. అటు వాస్కో వాస్కోడగామా నుంచి అంటే goa నుంచి రిటర్న్ ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుందట. అయితే ఈ విషయం ఏంటంటే సికింద్రాబాద్ నుంచి goa వెళ్ళే పర్యాటకులకు శుభవార్త. సికింద్రాబాద్ వాస్కోడిగామా అంటే goa స్పెషల్ రైలును కేంద్ర మంత్రి kishan reddy ఆదివారం రోజు ప్రారంభించారు. kishan reddy ఈ రైలును secunderabad స్టేషన్ నుంచి జెండా ఊపి ప్రారంభించారు. సో ఏంటంటే సికింద్రాబాద్ టు వాస్కోడిగామా అంటే goa రైలు బుధ శుక్రవారాలు, అంటే ఇక్కడి నుంచి బుధవారం శుక్రవారం మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఈ ఎక్స్ప్రెస్ రైలు ఉదయం పది గంటల ఐదు నిమిషాలకు సికింద్రాబాద్ నుంచి బయలుదేరుతుంది. కాచిగూడ, షాద్నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, గద్వాల, కర్నూలు, డోన్, గుంతకల్, బళ్ళారి, మడ్గావ్ స్టేషన్లలో ఆగుతుందట. సో ఇక వాస్కోడిగామా goa train, అక్కడ వాస్కోడిగామా నుంచి సికింద్రాబాద్కి గురు శనివారాలు. చూడండి, సికింద్రాబాద్ నుంచి బుధ శుక్రవారాలు, రిటర్న్ మాత్రం గురు శనివారాలు అందుబాటులో ఉంటుంది. ఇది ఉదయం తొమ్మిది గంటలకు వాస్కోడిగామాలో బయలుదేరుతుంది. అయితే దీని ధర వివరాలు అవి ఇంకా మనకు తెలీదు. సో ఎస్, ఇది బాగా ఉంటుంది, కొంచెం ఈ పర్యాటకులకు మంచి ఫెసిలిటీ అని చెప్పవచ్చు. Thank you.